నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త astrologer anantha sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. ఇల్లుని చూసి ఇల్లాలను చూడాలి అనేది పాత నానుడు, ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో అటువంటి ఇంట్లో ఎటువంటి వస్తువులు పెట్టుకోవడం వల్ల మనకు ఆ ఇల్లు అదృష్టం, అంటే ఆ ఉండే నివాసం మనకు అదృష్టంగా కలిసి వస్తుంది. మనం అదృష్టవంతులుగా ఎదగడానికి అదృష్టవంతులుగా ఎదగడానికి ఆ గృహం ఉపయోగపడుతుంది.
ఆవిడ కటాక్షం పొందడానికి.
అంటే మీరు అంటే లక్ష్మీ కటాక్షం ఉండాలి కదండి.
అంటే
సో అందుకని ఆ ఇంట్లో ఎటువంటి, అంటే మనం నివాసం ఉండే ఇంట్లో ఎటువంటి వస్తువులు ఉండాలి అంటే మీరు
నువ్వు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళు చక్కగా పాటిస్తే చెప్పినవి ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎలా ఉంటుందో, ఆ ఇల్లు కలకల్లాడుతూ ఎలా ఉంటుందో, అలాగే ఈ ఇల్లును చూసి ఇల్లాలు, ఇల్లాలను చూసి ఇల్లు అని ఒక సామెత ప్రపంచంలో అక్క ఎక్కడ చూసినా ఉంది తల్లి.
ఉమ్. ఉమ్. అవును.
కానీ ఈ లక్ష్మీదేవి కోసం మన ఆరాధన భయంకరంగా చేయవలసిన అవసరం లేదు.
ఉమ్.
ఇంటి శుభ్రత ఇంపార్టెంట్.
అవును.
బయట వాకట్లో తులసికోట ఇంపార్టెంట్.
ఉమ్.
తులసికోట పొద్దున్న లేవగానే వాకలి శుభ్రం చేసుకుని నీళ్లు చిలకరించి ఫస్ట్ చేయవలసిన.
ఉమ్. చక్కగా.
తర్వాత ఇల్లు శుభ్రంగా ఎప్పుడో పదింటికి పదకొండింటికి చేయకూడదు.
ఉమ్. ఆ.
ఓ అయ్యో మా పని అమ్మాయి రాలేదంటారు. ఇలా అప్పటిదాకా ఎందుకు ఇల్లు ఊడ్చుకో, పని అమ్మాయి వచ్చాక బట్టలు ఉతికి అంట్లు తోముతుంది.
ఉమ్. అవును.
ఇల్లు ఊడ్చుకొని పసుపు నీళ్లు చిలకరించడం వల్ల ఇల్లంతా చక్కగా ఇలా చిలకరించడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి కనపడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా పోతే ఇంట్లో ఏమేం పెట్టుకోవాలయ్యా ఆ లక్ష్మీదేవి మన కరుణించడానికి?
ఉమ్.
దేవుడి మందిరం శుభ్రత కావాలి.
ఉమ్.
మీరు పూజ చేసినా చెయ్యకపోయినా ఫస్ట్ అమ్మ చెప్తున్నా, దైవార ఇల్లు కలకలాడుతుండడానికి ఇల్లు శుభ్రత ఒకటి, దైవ మందిరం కూడా శుభ్రతగా ఉండి చేతనవుతే దీపారాధన చేయండి, కుదరలేదంటే నమస్కారం చేసి అగరబత్తి పెట్టండి.
ఉమ్. <coughs> ఉమ్. ఉమ్.
ఏదీ లేదు మా దగ్గర నివేదన బెల్లం ముక్క పెట్టండి, తప్పు లేదు.
అవును. ఖర్జూర పండు పెట్టొచ్చు, ఏదైనా పె ఉమ్.
ఖర్జూర పండు బెల్లం అసలు అంటులేనివి ఇవి.
అవునండి. అవును.
పెరుగు కానీ పాలు కానీ ఉప్పు కానీ నూనె కానీ ఈ బెల్లానికి అంటు అంటు లేదు.
పాలు. ఉమ్. ఉమ్. అవును.
పాత బెల్లమా కొత్త బెల్లమా అని చూడక్కర్లే, ఇంట్లో డబ్బాలో ఉన్న బెల్లం మొక్కను అక్కడ పెట్టడం చక్కగా.
ఉండదు. ఉమ్. ఉమ్.
అలాగే ఇంకో శాస్త్రం, ఉప్పు ఒక ప్రమిద మట్టి ప్రమిదలో ఇంత ఉప్పు పోయడం, దాని మీద ఇంకో ప్రమిద పెట్టడం, అందులో ఈ మంచి ఒత్తులు మూడు ఒత్తులు, మూడు కానీ నాలుగు కానీ రెండు ఒత్తులు వెలిగించరాదు శాస్త్రంలో.
ఉమ్. ఉమ్. మూడు ఒత్తులు వేయకూడదు. ఉమ్.
అసలు మూడు ఒత్తులు మూడు పక్కల అలా పెట్టుకుని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కంట్రోల్ చేస్తుంది, బాధలను కంట్రోల్ చేసి అలా వేసి ఉప్పు ఆ ప్రమిద మీద, ఆ ఉప్పు ప్రమిద మీద ఇంకో మామూలు ప్రమిద పెట్టడం, దాంట్లో మూడు ఒత్తులు వేయడం, ఆయిల్ వేయడం.
ఉమ్. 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 శ్రేష్టం. అవును. నువ్వుల నూనె. అవునవును. ఉమ్. అదే మామూలు ప్రమిద పెట్టి. ఉమ్.
లేదు ఆవు నెయ్యితోటి అవుతే ఇంకా శుభ్రతగా ఉంటుంది, ఇప్ప నూనె అవుతే ఇంకా పవర్ఫుల్గా లాక్కుంటుంది.
ఉమ్. విప్ప నూనె.
ఇప్ప నూనె దీపారాధన ఇంట్లో చేయడం వల్ల దరిద్రాలు పోతాయని శాస్త్రం. ఇప్పుడు రేపు నవరాత్రులు అదే రేపు
ఉమ్. ఆహా! మీరు విప్ప నూనెతో చేస్తారా? ఆహా! విప్ప నూనెతో చేయొచ్చా అండి ఓకే.
విప్ప నూనెతో బ్రహ్మాండంగా రేపు శ్యామలాదేవి నవరాత్రుల్లో ఇప్ప నూనెతో దీపారాధన మన ఇళ్లల్లో చేసుకోవడం వల్ల పది రోజులు కూడా ఆ తల్లి క చక్కటి ఫలితాలు ఇస్తుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆవిడ ప్రీతైంది ఇప్ప నూనె.
హ్మ్.
ఆ దీపారాధన చేయడం ఆవు నెయ్యి కొబ్బరి నూనె కన్నా నువ్వుల నూనె కన్నా ఇప్ప నూనె దీపారాధన చాలా పవర్.
ఓహ్! హ్మ్. హ్మ్.
అలాగా ఇంట్లో చెయ్యండి. చేసుకుంటూ మీరు చేతకాంది ఎంత చేతనవుతే అంతే, అలా గంటల తరబడి కూర్చోమని నేను చెప్పట్లే.
అంతే. హ్మ్.
మెయిన్ ఆవు దూడ బొమ్మ, ఆడ ఆవు దూడ బొమ్మ చక్కగా ఒక గూట్లో గ్లాస్ రూమ్లో ఉంటాయి, చక్కగా మీకు ఎన్నో ఉంటాయి.
ఆవు దూడ బొమ్మ. హ్మ్. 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 అవును.
ఆ అందులో వీధి గుమ్మాన్ని చూస్తూ,
ఆహా! వీధి గుమ్మాన్ని చూస్తూ పెట్టాలి.
వీధి గుమ్మాన్ని హాల్లో పెట్టుకుని వీధి గుమ్మాన్ని చూస్తూ ఆవు దూడ ప్రతి ఇంట్లోనూ ఉంటే అమ్మా లక్ష్మీదేవి ఉన్నట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవు దూడ ఉన్న చిత్రపటం అయినా సరే.
హ్మ్.
ఆవు ఈ మధ్య కాలంలో పంచలోహాల విగ్రహాలు తెగొచ్చేసాయి.
అవునండి. బాగా వచ్చాయి.
పంచలోహాలు ఇత్తడివి, వెండివి కూడా అమ్మేస్తున్నారు.
హ్మ్.
పెద్ద పెద్దవి చూస్తున్నాను వెండి షాపుల్లోనే గిఫ్ట్లు ఇస్తున్నారు.
చాలా మంది గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు చక్కగా రిటర్న్ గిఫ్ట్స్.
ఆవు దూడ కలిపి నేనే ఎంతో మందికి ఇచ్చాను.
అవును. ఇస్తున్నారు. అవును.
అలాగా ఆవు దూడ ఓన్లీ సింగిల్గా ఆవు దూడ చక్కగా ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి ఆవిడకి ఎంతో ఇష్టం.
హ్మ్.
ఆవు దూడతో కలిసిన కృష్ణుడితో కూడా పెట్టచ్చు.
హ్మ్.
కృష్ణుడు సపరేట్ ఆవు దూడ పెట్టడం వల్ల ఇంకా ఫలితాలు ఉంటాయని, అలాగే కృష్ణుడు ఆవు దూడ కలిసిన ఇంత విగ్రహం చక్కగా పెట్టుకోవడం వల్ల కానీ ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పకుండా.
హ్మ్. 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 అవును.
ఏదైనా మీరు చెప్పినట్టు ఇంటికి శుభ్రత అన్నీ బాగుంటే, ఇంటి ఇల్లాలు కరెక్ట్ ఉంటే, ఇంట్లో అన్నీ బాగుంటే, భార్యాభర్తల దాంపత్య జీవితం దగ్గర నుంచి పిల్లల సుఖ సంతోషాల దగ్గర నుంచి ఆ ఇంట్లో అన్ని రకాలు సౌభాగ్య సౌభాగ్యంతో నిండు ముత్తైదుగా ఆ అమ్మ వాళ్ళు చక్కగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో దేనికి లోటు ఉండదు, తిండికి బట్టకి లోటు ఉండదు. ఫస్ట్ మీరు అడిగిన ప్రశ్నకి ఇంటిల్లాలే న్యాయధర్మం, దీపం, లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి, ఇలాంటి సూత్రాలు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి కొత్తగా పటిక కూడా ఒక రెండు కేజీల పటిక చక్కగా ఓ స్టూల్ వేయడం, ఓ స్టూల్ వేయడం, దాన్ని పసుపు పూసేయడం, పైన అమ్మవారికి ఏమాత్రం ఇంత రౌండమైన బొట్టు పెడతామో అలా బొట్టు పెట్టి చక్కగా ఇక రోజు ముట్టుకోకూడదు.
పటిక. హ్మ్. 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 ఆహా!
అది కరిగిపోతున్న టైంలో, పసుపు కరిగిపోతున్న టైంలో మళ్ళా తడిపి పసుపు రాయడం.
ఓకే. ఆ!
అలాగే ఏం చేయాలి అంటే అది కూడా ఒక స్టూల్, సపరేట్ స్టూల్ వేసి చక్కగా అక్కడ పెట్టి ఆవిడ నెత్తి మీద డైలీ ఓ పువ్వు, కుంకుమ మటుకి అమ్మవారికి ఎలా రుద్దుతో అంతా అలా పెట్టాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ పటిక మీద.
ఆ పటికి గుమ్మమే చూడాలి.
హ్మ్. హ్మ్.
వీధి గుమ్మం చూడటం వల్ల మీ ఇంట్లో ఎనర్జీలు ఏమున్నా అవతల వాళ్ళ కన్ను దృష్టిని ఆపేస్తుంది, వచ్చి మన జీవాన్ని పడి ఏడ్చి వాళ్ళని కూడా కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో దుష్టచిత్తులు రానివ్వదు. ఇన్ని రకాలుగా ఇంట్లో చేయవలసిన లక్ష్మీ కటాక్షం మనం పొందాలన్నా ఆ లక్ష్మీదేవిని ఆరాధించిన మరీ భయంకరంగా మరీ ఇదిగా చేయమని నేను చెప్పట్లేదు.
హ్మ్. <coughs> హ్మ్.
శక్తి ఉన్నంత ఓపిక ఉన్నంత చక్కగా ఇంట్లో మీరు శుభ్రత పాటించండి, ఇల్లు నీట్గా ఉంచుకోండి, తులసి కోటగా డైలీ నీళ్లు స పొయ్యండి, అగరబత్తి పెట్టండి, ఆ అమ్మవారికి ఎంతో మంచిది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా చేసుకోండి. అన్ని విధాల ఆడవాళ్ళకి పసుపు కుంకాలు నిండు నూరేళ్ళు ఉండాలంటే ఇంటి ఇల్లాలు శుభ్రత పాటించడం వల్ల లక్ష్మీ కటాక్షం పొందాలన్నా ఇలాంటివి చే ఇంకో శాస్త్రం ఉంది, చీపురు కట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చీపురు కట్ట లక్ష్మీదేవి, ఆ చీపురు కట్ట కుబేర స్థానంలో పెట్టాలి.
అవును. అవునండి.
అసలు తెలివిగా ఉంటే పడుకోబెట్టి కుబేర స్థానంలో గోడ దగ్గర కుబేర స్థానంలో చక్కగా గోడ దగ్గర పడుకోబెట్టి పెట్టడం కానీ, లేదు నిలబెట్టి పెట్టాలంటే కుర్చీలు పైకి రావాలి.
ఆహా! ఓకే. హ్మ్. ఓహ్! ఇలా పడుకో హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కింద పెడుతున్నారు, కింద పెట్టకూడదు, నేల తగలకూడదు.
హ్మ్.
అది కుర్చీలు పైకి పెట్టడం వల్ల కుబేర స్థానంలో చీపురు కట్ట చాలా పవిత్రత.
ఓహ్!
అలాగే ఇంట్లో చెప్పులు, ఇంట్లో చెప్పులు బయట ఎక్కడ వదలాలంటే ఆగ్నేయం, ఆగ్నేయంలో పెట్టాలి.
<coughs> హ్మ్. హ్మ్.
కానీ గుమ్మానికి గుమ్మంలోకి వచ్చి గుమ్మంలో వదిలేస్తున్న ముగ్గుల మీద ముగ్గు పెడుతున్నారు.
హ్మ్. అవును.
వాకట్లో ముగ్గు పెట్టుకుని చక్కగా చేసుకుంది, ఆ ముగ్గుల మీద కూడా చెప్పులు వదిలేస్తున్నారు. పరమదరిద్రం ఎక్కడంటే అక్కడే.
హ్మ్.
ఊరంతా తిరిగి వచ్చిన చెప్పుల్ని అసలు న్యాయంగా లోపల పెట్టకూడదు తెలుసమ్మా.
అవునండి. చెప్పులు లోపల పెట్టుకోకూడదు.
ఎంత గ్యాప్ ఉంటే ఎంత గ్యాప్ ఉంటే అంతే.
హ్మ్.
ఆ స్టాండ్ తెచ్చుకుని అక్కడ పెట్టాలి.
అవును.
కానీ ఊరంతా తిరిగి వచ్చిన చెప్పులు లోపల తెచ్చుకుంటే మరి దరిద్ర దేవత వెంటాడదామ్మా.
హ్మ్. <coughs> హ్మ్.
దరిద్ర దేవత ఇళ్లల్లోనే కబోర్డులు పెట్టేసుకుంటున్నారు.
<coughs>
అయితే ఒకటి ఈ రోజుల్లో అది చేస్తున్నారంటే ఆ ఇంట్లోనే. ఇప్పుడు అపార్ట్మెంట్లో గ్యాప్ కూడా దొరకట్లేదు, లోపల ఇంక ఏం చేయాలన్న.
హ్మ్.
అలాంటప్పుడు ఆ ఇంట్లోనే ఆగ్నేయం మూల కబోర్డ్ పెట్టుకోవడం, చక్కగా ఆ కబోర్డ్లో చెప్పులు శుభ్రంగా పెట్టుకోవడం, మొన్నాడు అక్కడే విడిచిపోయి.
హ్మ్.
ఇప్పుడు ఇళ్లలో చెప్పులు వేసి చూస్తున్నారు మొత్తం అన్ని రూములు.
అవును.
అది కావాలని చేస్తున్నారా, గొప్పల కోసం చేస్తున్నారా అన్నది అర్థం కావట్లేదు. పోనీ కాళ్ళు ఆ నా మన ఇంట్లో ఆ నాలుగు గదుల్లో చెప్పులు లేకుండా తిరగలేమా తిరగలేమా?
హ్మ్. హ్మ్. అవును కదా అండి.
కానీ మానేస్తే వంటగదిలో కూడా వెళ్ళి వంట వంట అదే చెప్పులతోటే వంట చేయడం, వంట చెప్పులతో వడ్డించడం, అది దాని
అవును. వంట చేసేటప్పుడు కూడా చెప్పులు వేసుకొని చేస్తారు చాలా మంది. అవును. అవును. అంటే తీయరింకా. అసలు వాళ్ళు లోపల చెప్పులు తీయరు. అన్ని గదులు చెప్పులతోనే తిరుగుతారు.
అస్సలు నేను చూస్తున్నాను.
అవును.
నేను వెళ్ళిన ప్రతి చోట ఎయిటీ పర్సెంట్ ఆడవాళ్ళు చెప్పులు వదలట్లేదు.
ఆ! హ్మ్.
ఏమిటంటే వాళ్ళు యంగలోనే ఉంటారు. పోనీ వ్యాధిగ్రస్తులు ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చే పాపం అడుగు వేయలేకపోతున్నారు అన్నవాళ్ళు
హ్మ్. హ్మ్. సరే కొంతమందికి వేసుకోవాలన్న పరిస్థితి ఉన్న వాళ్ళు వేరు.
అని అది తప్పని పరిస్థితి.
బట్ కాదు.
కానీ యంగలో ఉన్నవాళ్ళు ముప్పై నలభై ఏళ్ల మధ్యలో అమ్మాయిలే సో అబ్బా అసలు చెప్పులే వదలట్లేదు, టకా టకా చప్పుడు చేసుకుంటూ ఇల్లంతా చెప్పులు చెప్పులు చప్పుడు ఇంట్లో వెళ్ళకూడదమ్మా, దరిద్ర దేవత జస్ట్ అదే వెంటరైపోతుంది ఆ ఇంట్లో.
నార్మల్‌గా వేసుకుంటున్నారు. హ్మ్. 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 చూడండి.
తెలుసుకోవట్లేదు, అది గొప్ప కింద భావిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చెప్పులు వేసుకోవడం మన గొప్ప, అందులో నైటీ వేసుకుని ఆ నైటీలో వదలరు, చెప్పులు వదలరు.
అవును. <giggles> హ్మ్. హ్మ్.
అందుకని మన ఇంట్లో కష్టాలు వస్తున్నాయంటే ఫలితాలు లక్ష్మి మన ఇంట్లో ఉండడం, లక్ష్మీ కటాక్షం పొందడం, ఆయురారోగ్యాలతో ఉండడం, దీర్ఘ దీర్ఘసుమంగళిగా ఉండడం, పల్లా పాపలతో భర్తతో సుఖంగా ఉంటారని అమ్మా నేను చెప్పవలసింది చెప్పాను.
రైట్.
ఆడవాళ్ళు అర్థం చేసుకోమని మరీ మరీ విన్నపిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఇంట్లో ఎటువంటి వస్తువులు ఉండడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.